శ్రీమన్మహాభారతము 47వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 10, 11 అధ్యాయాలలో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, రురువు డుండుభం అనేటటువంటి ముసలి పామును చంపడానికి కర్రను పైకెత్తగానే ఆ పాము ఇలా అడుగుతోంది, ఓ తపోధనా, నేనేమపకారం చేశాను నీకు, నన్నెందుకు చంపాలనుకుంటున్నావు అనగానే రురువు ఈ రకంగా అంటూ ఉన్నాడు, నా ప్రాణ సమానురాలైనటువంటి నా భార్యను ఒక పాము కరిచింది. ఇక అప్పటి నుండి ఎక్కడ పాము కనిపించినా చంపాలి అని ప్రతిజ్ఞ చేశాను అనగానే ఆ డుండుభం ఇలా అంటోంది, ఓ రురు, మానవులను కరిచేటటువంటి పాములు వేరే ఉన్నాయి. అయితే కొన్ని ఆకారములో మాత్రమే పాముల్లాగా కనిపిస్తాయి, కానీ అవి కరిచేవి కావు. వాటిని డుండుభాలు అని అంటారు. అందుకని ఆ డుండుభములను హింసించకు అని అనగానే రురువు ఆ డుండుభం ఒక ముని అని గుర్తించాడు. పాము రూపంలో ఉన్నాడు అని గుర్తించాడు. వెంటనే, ఓ భుజంగమా, నువ్వెవరివి, ఈ పాము రూపంలో ఎందుకున్నావు అని రురువు అడగ్గానే ఆ భుజంగం ఈ రకంగా అంటుంది, ఓ రురు, నేను గతంలో సహస్రపాదుడు అనేటటువంటి ఒక మునిని, నాకు ఖగముడు అనేటటువంటి ఒక బ్రాహ్మణ స్నేహితుడు ఉండేవాడు. ఆయన మంచి తపోబల సంపన్నుడు. ఒకనాడు నేను ఆ బ్రాహ్మణ స్నేహితుడిని ఆట పట్టించటం కోసం అతను యజ్ఞ దీక్షలో ఉన్నప్పుడు ఒక గడ్డిపామును అతని పైన వేసి భయపెట్టాను. ఆ భయముతో అతను వెంటనే మూర్ఛపడిపోయాడు. మళ్ళీ తర్వాత తేరుకోగానే మహాకోపముతో అతను నన్ను శపించాడు. ఏ పాముతోనైతే నన్ను భయపెట్టావో ఆ పామువే అవుదువుగాక అని నా స్నేహితుడు శపించాడు. నేను అతనితో, ఓ స్నేహితుడా, నువ్వు మంచి స్నేహితుడవు కదా అని పరిహాసం కోసం అట్లా చేశాను, నన్ను క్షమించవా అని నేను అడిగాను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నా నోటి వాక్యము అసత్యం కాదు, కానీ త్వరలోనే రురువు అనేటటువంటి ఒక పవిత్రమైనటువంటి ముని నీ దగ్గరికి వస్తాడు. అతన్ని చూడగానే నీకు శాప విముక్తి అవుతుంది.
అని డుండుభం రురువుతో చెప్పి, నువ్వే కదా రురువువి అని తన సర్పశరీరాన్ని విడిచి నిజమైనటువంటి స్వరూపాన్ని పొంది రురువుకు కొన్ని ధర్మోపదేశాలు చేశాడు ఆ సహస్రపాదుడు. ఓ రురు, అహింస పరమోధర్మ సర్వప్రాణభృతాంవర. అహింస అనేటటువంటిది పరమధర్మం. ఇక బ్రాహ్మణుడు ఏ ప్రాణిని హింసించకూడదు. బ్రాహ్మణుడు సౌమ్యముగా ఉండాలి. వేద వేదాంగములు చదివినటువంటి బ్రాహ్మణులు సర్వప్రాణులకు అభయప్రదాతగా ఉండాలి. అహింస, సత్యం, క్షమ, వేద పారాయణ, వేదధారణ ఇవన్నీ బ్రాహ్మణులకు పరమధర్మాలు. ఇక దండధారణ, ప్రజాపరిపాలన ఇత్యాదివన్నీ క్షత్రియ ధర్మాలు. అయితే పూర్వము ఏం జరిగిందో చెబుతాను విను ఒకసారి. జనమేజయుడు సర్పయాగం చేశాడు. అందులో సర్పాలన్నీ హింసింపబడ్డాయి. అప్పుడే ఒక బ్రాహ్మణుడు కూడా ఉండేవాడు. ఆయన పేరు ఆస్తికుడు. ఆయన మహాతపోబల సంపన్నుడు. ఆ ఆస్తికుడు జనమేజయుని సర్పయాగము వలన భయపడుతున్నటువంటి పాములన్నింటికీ ప్రాణరక్షణ కల్పించాడు అని ఆ సహస్రపాదుడు చెబుతూ ఉంటే రురువు ఈ రకంగా అడిగాడు, ఓ తపోధన, జనమేజయుడు సర్పములను ఎందుకు హింసించాడో చెప్పండి అని అనగానే అప్పుడు సహస్రపాదుడు, ఓ రురు, నువ్వు ఇతర బ్రాహ్మణుల ద్వారా ఈ చరిత్రనంతా వింటావులే. సర్పములకు ప్రాణరక్షణ కల్పించినటువంటి ఆ ఆస్తిక చరితాన్ని నువ్వు బ్రాహ్మణుల ద్వారా వింటావు అని చెప్పి ఇక ఆ సహస్రపాదుడు అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
సపరివార సమేతుడై మన హృదయ మందిరములోనే వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు స్వామి. అందుకని హో శ్రీమన్నారాయణ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.